Jungle.
Home minister ఈయన కాడనే ఉంది, విద్యాశాఖ ఈయన ఈయన కాడనే ఉంది, ఎస్సీ ఎస్టీ శాఖలు ఈయన కాడనే ఉన్నాయి. మెయిన్ మెయిన్ శాఖలు మొత్తం ఈయన పెట్టుకున్నాడు. మిగతా పనికిమాల శాఖలు మొత్తం మనోళ్ళకి ఇస్తున్నాడు. అసలు సామాజిక న్యాయం మాట్లాడుతుంటే రేవంత్ రెడ్డి గారు సామాజిక న్యాయం అంటే ఏంటి అసలు? బీసీలు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఎబోవ్ ఉన్నారు, ఎస్సీలు ఫిఫ్టీన్ ప్లస్ ఎబోవ్ ఉన్నారు, ఎస్టీలు ట్వెల్వ్ పర్సెంట్ ఎబోవ్ ఉన్నారు. అసలు నీ నీ మంత్రి పదవి బీకేసి నీ ముఖ్యమంత్రి పదవి వదులుకొని ఇవ్వాల్సింది బీసీలే కదా. అప్పుడు కదా మీరు సామాజిక న్యాయం మాట్లాడేది. సామాజిక సమతుల్య సామాజిక న్యాయం మాట్లాడే అధికారం మీకు లేదు ఇక్కడ. ఎందుకు అంటే మీరు రేవ ముఖ్యమంత్రి పీఠంలో కూర్చొని మీరు మీకు అర్హత లేదు. ఎందుకంటే మన రెడ్డి వర్గం ఉండేదే బిలో ఫైవ్ పర్సెంట్, అంటే ఫోర్ పర్సెంట్ అట్లా ఉంటుంది. మీకు అవకాశం లేదు, మీకు అధికారం లేదు, మీకు అర్హత లేదు. కాబట్టి మీరు ఆ తక్షణమే ముఖ్యమంత్రి పీఠం నుంచి దిగిపోయి బీసీలో ఉన్నటువంటి మన కొత్తగా ఎన్నికల ముదిరాజు బిడ్డకి ఆ ముఖ్యమంత్రి పీఠం అప్పచెప్తే మీరు సామాజిక న్యాయాన్ని కట్టుబడి ఉన్నట్టు, రాజ్యాంగ పరంగా మీరు పాలన చేస్తున్నట్టు. కాబట్టి దానికి మేము ధన్యవాదాలు చెప్తాం తప్ప ఇప్పుడు.